అందరికీ నమస్కారం. నటుడు అలీ అరెస్ట్ బయటపడ్డ దారుణాలు. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, టాలీవుడ్ కమెడియన్ అలీకి ఊహించని ఎదురు దెబ్బ తగిలింది. తాజాగా సినీ నటుడు అలీకి నోటీసులు అందాయి. టాలీవుడ్ కమెడియన్ అలీపై అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని ఆరోపణలు తెరపైకి వచ్చాయి. అయితే వికారాబాద్ జిల్లా నవాబుపేట్ మండలం ఎక్మామిడి పంచాయతీ పరిధిలో సినీ నటుడు అలీ ఫామ్ హౌస్ ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఫామ్ హౌస్లో అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని గ్రామ సెక్రటరీ సోమరాని నోటీసులు జారీ చేశారు. అయితే ఈ మేరకు తాజాగా సినీ నటుడు అలీకి నోటీసులు అందాయి. అయితే వికారాబాద్ జిల్లా నవాబుపేట మండలం ఎక్మడి పంచాయతీ గ్రామ సెక్రటరీ శోభారాణి ఇచ్చిన నోటీసులు అలీకి అందాయట. దీనిపై తన తరపు లాయర్ ద్వారా సమాధానం చెప్పేందుకు టాలీవుడ్ కమెడియన్ అలీ రెడీ అవుతున్నట్లు సమాచారం. అలాగే తనపై కొందరు కుట్రలు చేస్తున్నారని, అందుకే ఇలా వ్యవహరిస్తున్నారని టాలీవుడ్ కమెడియన్ అలీ అంటున్నారట. దీనిపై ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. అయితే ఈ విషయం తెలుసుకున్న సీఎం అయితే తీవ్ర కోపంలో తెలుస్తుంది. ఎందుకంటే ఇలా అక్రమ నిర్మాణాలపైన ఇప్పుడు చేపట్టిన హైడ్రా కూడా రెడీగా ఉండడంతో అలీ కూడా చాలా టెన్షన్ కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.